అల్లూరి జిల్లా అరకు వ్యాలీలో మెడికల్ కాలేజీలు ఎన్డీఏ ప్రభుత్వం ప్రైవేటు పరం చేయడం కరెక్ట్ కాదు అని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే జిల్లా పరిషత్ అధ్యక్షులు సుభద్ర అధ్యక్షతన ర్యాలీ చేయడం జరిగింది.
మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ప్రభుత్వ పరంగా ప్రవేశ చేపట్టినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలని ఈరోజు కూటమి ప్రభుత్వం కుట్రలతో కూడుకున్నటువంటి విధానాలతో మరి అది ప్రైవేటు పరం చేయాలనేటటువంటి ఒక ఆలోచనతో మరి పూనుకున్నది. దానికి వ్యతిరేకంగా ఈరోజు ఈ ర్యాలీ అనేటటువంటి నిర్వహించడం అనేటువంటి జరిగింది. దీనికి అరకు నియోజకవర్గం నుంచి మరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు, అలాగే వివిధ మండలాల నుంచి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు, వివిధ ఎంపీడీసీలు, సర్పంచులు, అలాగే పార్టీ కార్యకర్తలు, వివిధ హోదాల్లో ఉండేటటువంటి నాయకులు అందరూ కూడా ఈరోజు ఈ నిరసన కార్యక్రమానికి చేరుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే మరి ప్రభుత్వ పరంగా ఒక్కొక్క కాలేజీకి, ఒక మెడికల్ కాలేజీకి సుమారు ఐదు వందల కోట్ల రూపాయలు చొప్పున వెచ్చించి ప్రభుత్వం అది నిర్మాణం చేపట్టడం వంటి జరిగింది. అది జగన్మోహన్ రెడ్డి హయాంలో చేపట్టడం జరిగింది. దాన్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని మేము మెయింటెనెన్స్ చేయలేము, ఆ కాలేజీలు మేము నడిపించలేము అనేటటువంటి ఒక దురుద్ద దురుద్దేశమైనటువంటి ఉద్దేశంతో మరి ఆ కాలేజీలని భర్తీ చేయాల్సినటువంటి ఎంబీబీఎస్ సీట్లు కూడా మరి వెనక్కి పంపించేసినటువంటి కార్యక్రమ పరిస్థితులు ఉన్నాయి. అది ఎన్ఎంసీ వాళ్ళకి మరి లెటర్ కూడా వీళ్ళు రాయడం అనేటువంటి జరిగింది. ఈ కాలేజీల్ని మేము నడిపించలేము కాబట్టి తక్కువ సీట్లతోటే మేము భర్తీ చేస్తామని చెప్పి సుమారు ఒక ఐదు కాలేజీలకి యాభై సీట్లు మాత్రమే ఈరోజు బిల్ చేయడం జరిగింది. అది మొత్తము అనుకుంటే సుమారు ఒక్కొక్క కాలేజీకి నూట యాభై సీ సీట్లు చొప్పున ఫిల్ చేయాల్సి ఉంది. కానీ ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచనతో ఒక్కొక్క కాలేజీకి నూట యాభై సీట్లు ఇస్తే కనీసం ఏడు కాలేజీలకి ఒక యాభై సీట్లు మాత్రమే ఫిల్ చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. దానివల్ల రెండు వేల నాలుగు వందల యాభై సీట్లు భర్తీ చేయాల్సి ఉంది పదిహేడు కాలేజీలకి. కానీ అది మరి ఆ పరిస్థితులు కల్పించుకోలేనటువంటి పరిస్థితులు ఈరోజు దాపురించింది. మరి ఈరోజు అంతమంది డాక్టర్లను కోల్పోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ప్రైవేటీకరణ విధానాన్ని పూర్తిగా తిప్పికొట్టాలనేటటువంటి ఉద్దేశంతో వైఎస్ఆర్ పార్టీ పార్టీ శ్రేణులంతా కూడా ఈరోజు కదం తొక్కుతూ ఈరోజు వైఎస్ఆర్ అరకువేలి తహసీల్దార్ గారికి మెమో మెమోరాండం చేర చేరవేయడం జరిగింది. అలాగే ఈ ఒక్క నియోజకవర్గం కాదు, రాష్ట్రంలో ఉండేటటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఈరోజు ఈ కార్యక్రమం చేప చేపట్టడం అనేటువంటి జరిగింది. భవిష్యత్తులో ప్రజా వ్యతిరేక విధానాలు ఏది అవలంబించినా సరే కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్తామని చెప్పేసి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.